నేను మీ Atha aliveluని.
Vinayaka chaviti శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ. ఈ లేసు కొనుక్కొచ్చి ఇట్లా Decoration చేసుకుంటున్నా. మీకు కూడా నచ్చితే ఇట్లానే చేసుకోండి. చిన్న వినాయకునికి ఇట్లా గట్టిగా చుట్టేసుకుంటున్నా. ఇట్లా కాటన్ వేసుకున్నా. Ganapayya కు ఒక ప్లేట్ వేసుకున్నా. ఆ ప్లేట్ మీద జిల్లెడాకులు పెడుతున్నా. జిల్లెడాకుల మీద కూర్చుని పెట్టాలి కదా Ganapayya ను. బియ్యం పోస్తున్నా. Ganapayya ను తీసుకొచ్చేటప్పుడు ఇద్దరు భార్యాభర్తలు పోయి బియ్యం తీసుకుని పోయి బియ్యంలా 11 రూపాయలు, 2 రూపాయలు ఎంతైనా సరే దక్షిణ పెట్టి Ganapayya ను తీసుకొని రావాలని ఇప్పుడు ఇవే బియ్యం ఇక్కడ పోస్తున్నా. మా చిన్న బొజ్జ Ganapayya ను కూర్చుని పెడుతున్నా. చింతకాయలు పెడుతున్నా, తుమ్మాకులు, మామిడాకులు, తుమ్మి పువ్వులు కూడా పెడుతున్నా. మా Ganapayya మందిరానికి నేను పూలదండకు ఇట్లా చిలుకలు చేసి కట్టిన. మీకు కూడా కావాలంటే కామెంట్ పెట్టండి, వీడియో చేసి పెడతా. ఇవి చాలా మంది కూడా చేస్తున్నారు చూడండి. ఇట్లా పెట్టుకున్నా చాలా బాగుంటది. ఇంకా చాలా చేసిన. విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్షం అనేకదంతం భక్త ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయ దేవం నిర్మలా సృష్టికాకృతిమాధారం సర్వ విద్యానం దక్షిణామూర్తయే నమో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా మమ కార్యేషు సర్వదా. హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వధారం గగన సదృశం వేగవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ వృద్ధ్యన గమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమ ఇది. హరి ఓం.
అలంకరణ చేయకముందు ఎలా ఉన్నది, అలంకారం చేసినాక ఎలా ఉంది, మా వినాయకుని దర్శనం చేసుకోండి. మీ విఘ్నాలు తొలగిపోవాలని, విజయాలు చేకూరాలని మనసుపూర్తిగా కోరుకుంటూ మీ Atha alivelu. Vinayaka chaviti శుభాకాంక్షలు.